నాగరాజు, హైదరాబాద్లో రవి కళ్యాణ్ అలా అన్నతో నీ జర్నీ ఎట్లా ఉంది
రవణ ఫస్ట్ నాకు ఫస్ట్ నా అనిత పాట నాకు పరిచయం, నేను చూసిన మ్యూజిక్ డైరెక్టర్ అనుకోండి.
కళా ప్రపంచంలో?
నేను అప్పుడు రవణ కూడా వచ్చి 1 year దాటింది, ఎంటర్ అయిన గట్టిగా నడుతాను అన్న పాటలు.
అప్పుడు
ఎక్కడ చూసినా జిఎల్ నామదేవ్ అన్నను ఒకప్పుడు జిఎల్ నామదేవ్ అన్ననే పేరు వినపడేది. తర్వాత అన్న వచ్చి కొంచెం ఇక చూడండి, ఇక ఆయనతో ఇద్దరు సరి సమానం అయిపోయిళ్ళు, నడుస్తాను ఈ అన్నది కూడా. నాకు మ్యూజిక్ డైరెక్టర్ మన పాట వీళ్ళు వాయిస్తాను గవాలు వీళ్ళు అని తెలియదు. పోయే వరకు లలిత ఆడియోస్ అనుకున్నాం, పోయే వరకు వినోద్ అన్న పిలిపించిండు. పాట ఏం పాట, ఫస్ట్ కలం పాట బూడిద సురేందర్ పాడిండు. కలమోయమ్మ నీవు కళానివి జగాన వెలిసిన కళానివి, మన గర్జన పాడిండు ఈ పాట మా ఆల్బంలో. కలం సవేడు అసలు ఆల్బమ్ పేరు పెట్టింది, టైటిల్ అంతా అయిపోయింది.
ఓకే.
టైటిల్ ఫిక్స్ చేసుకొని 8 పాటలు నా దాంట్లో పత్తిపల్లి తిరుపతి, రేల రేల విజయ్ వాళ్ళ రైటర్స్, పత్తిపల్లి తిరుపతి అన్న 2 పాటలు, మన దాంట్లో పాడిన వాళ్ళు మంచి సింగర్లు, మళ్ళీ వడ్లకొండ అనిల్ కుమార్ అన్న, గర్జన అన్న, శంకర్ బాబు అన్న, ఇది కాస్ట్. దాంట్లో నేను ఒక వాళ్ళ పెద్ద లెజెండ్స్ అనుకో మన తెలంగాణలో అప్పటికే వాళ్ళు అంటే మంచిది పేరున్న రైటర్స్, అందులో నేను ఒక ఇంకా మొత్తానికి పాట ఏం పాట చెప్పు పాడు నాగరాజు అన్నాడు. ఇట్లా పాడుతుంటే ఇట్లా కూర్చో ఒక్క నిమిషం అన్నాడు. 10,000 ఇస్తా ఈ పాట ఇస్తావా నాకు రవణ.
ఎవరు? రవి కళ్యాణ్ అలా
ఆ టైం అంటే వినగానే ఆయనకు అందరూ పక్క వాళ్ళు అందరూ ఇట్లా ఇట్లా ఏంది అంటే కాదు వాళ్ళు ఆయన వాళ్ళందరి ముందట అడగలే, నన్ను కూర్చోబెట్టి నన్ను ఒక్కని అడిగిండని వాళ్ళందరూ చూసి పాడుతా అంటే విని పాట పట్టుకొచ్చినంటే అప్పుడు అంతా ఫోక్ నడుస్తుంది, సామాజిక చైతన్య గీతాలు, మెసేజ్ ఓరియంటెడ్ సాంగ్స్ ఏదో అవి నడుస్తాయి.
ఆగమైపోయారు కావచ్చు. నాగరాజు ఏంది, పాట ఏంది, 10,000 ఏంది అనుకున్నారా?
వీడు పాట పాడమంటే ఇక్కడితో పాట పట్టుకొచ్చింది, ఇప్పుడు ఈ పాట ఎవరు వింటారు దేవుడు అని అనుకున్న వాళ్ళు చాలా చాలా మంది. దేవరకొండ భిక్షపతి అన్నకి వినబెట్టిన ఫస్ట్, చనిపోయింది కదా మన గుండెల్లో పాట, పాటమ్మ భిక్షపతి అన్న వినబెడితే పాట మస్తున్నది తమ్మి, కానీ ఇప్పుడు అసలు ఈ ట్రెండ్ కాదు, ఈ కథ కాదు, ఇప్పటికి పాట ఎవరు వింటారు తమ్మి అన్నాడు.
అవును అవును, పాటమ్మ పాట పాట పాటమ్మ భిక్షపతి.
రామ్ నర్సన్న కింద పెట్టిన గిద్దరు రామ్ నర్సన్న, తమ్మి ఏమో రాసినవు రా పాట మస్తున్నది కానీ గర్జన నాతో పాడిస్తావా అన్నాడు. అంటే లేదు నేను మళ్ళీ ఎవరి కోసం రాసుకున్నాను, ఇక నేను తప్పుతుంది, ఇక నేనే పాడతాను, ఇది తిరుగుతానా ఎవరైనా అవకాశం ఇస్తారని.
నువ్వే వాడతాను అనుకున్నావా?
స్టూడియోలో సాయి చంద్ అన్న కలిసి వినోదన్న పిలిచి సాయితోడు వాడి సాయి వాయిస్ అదిరిపోతుంది అంటే, సాయి చంద్ అన్న మంచి సింగర్ అని తెలుసు కానీ నేను ఇక నాకు చెప్పిన ఇట్లా మా అమ్మాయికి ఇది ఒక ఇక నేనే పాడుకుంటే ఎవరు చెప్పిన నేను కథ లేదన్నట్టు నేను 5,000 ఇచ్చి పాడతాను మళ్ళీ ఆల్బంలో అప్పుడు క్యాసెట్లో వాళ్ళు ఛాన్స్ కోసం అట్లా
డెడికేట్ చేస్తూ రాసినా కాబట్టి నేనే వాడతా. అప్పుడు ఉల్టా పైసలు ఇచ్చి ఆ రోజులు 5,000 ఇచ్చినావా నాగరాజు?
అప్పు చేసిన అమ్మాయి కోసం చేస్తారు, అమ్మాయి కోసం లక్షగా 10 లక్షలు అని చేస్తారు. అయితే ఇక నేను రవణ వినగానే పాట మాత్రం వస్తున్నది అని చెప్పి అందరి పాటలకు ఒక ఆయనకు ఎప్పుడు దొరకని పాట దొరికింది. అంటే ఎట్లా చెప్తారు ఒక మ్యూజిక్ డైరెక్టర్, మస్తు చేస్తారు మ్యూజిక్. ఇప్పుడు రోజు ఆయనకు రొంట కొట్టుడు ఒకటే తీరు పాటలు వస్తాయి ఆయన దగ్గరికి. మొత్తం ఇసుంటోళ్ళతో తెలుసా చెప్తాడు అప్పుడప్పుడు, నాగరాజు నా బాధ ఏం చెప్పి అలా నా దగ్గరికి మొత్తానికి పాట రాని సింగర్లు రాయరాని రైటర్లు వస్తే దానికి మ్యూజిక్ చేయమంటే నా చెవులలోకి రక్తాలు కారేది. అంటే కొంతమందికి మస్తు ఇబ్బంది పెడతా అంటారు, కొంతమందికి అంటే పాపం వాళ్ళని తప్పుగా అనద్దు, వాళ్ళ టాలెంట్ ఏదో చూపెట్టుకోవాలను వాళ్ళకి వచ్చిన దాంట్లో వాళ్ళు రాసుకుంటారు.
అంతే.
అసలు వాళ్ళని అనుభవించి ఉన్నా కానీ ఒక మంచి పాట వినగానే నాకు నచ్చింది 10,000 ఇస్తా అంటే లేదన్నా ఇట్లా అమ్మాయి కోసం అంటే సరే అని ఒక అర్ధగంట కూర్చొని పాటను అందరి పాటలు 10 నిమిషాల్లో 3000కి 8 పాటలు వాయించేది ఒకప్పుడు. అన్న కీబోర్డ్ ఇక్కడి నుంచి పట్టుకొని మోసుకొని వచ్చి హైదరాబాద్ నుంచి మైబాద్ మోసుకొని వచ్చి లలిత ఆడియోస్ మైబాద్.
ఈ అనిత పాట ఎక్కడ చేసారు అది రికార్డింగ్? మహబూబాద్.
దానికి వినోదన్న సపోర్టింగ్ మంచిగా చేసిండు, ఎందుకంటే అన్నకు ఆల్రెడీ ఆడియో షాప్ ఉన్నది కాబట్టి ఆయనకు బిజినెస్ మార్కెట్ గురించి తెలుసు, మొత్తం అదే పాట వినబడుతుంది కాబట్టి ఆయన తొందరగా క్యాచ్ చేసి ఆ పాటను ఆయన మొత్తానికి తీసేసుకున్నాడు. మా వాళ్ళు తీసుకుపోయి అన్నకు అప్ప చెప్పిండ్రు. వినోదన్న మంచిగా నైస్ క్యాండిడేట్, ఎవరైనా బిజినెస్ మైండ్ తోటి ఆలోచిస్తారు. కావాల్సింటే దాని మీద మా దోస్తులు కూడా చేసిన వాళ్ళు ఏం చేసిందంటే నాకు చెప్పాలి చేయలేదు, తీసుకుపోయి 50,000 అన్నకు ఇచ్చేసిళ్ళు, నాకు సినిమా ఛాన్స్ వచ్చేసిందని చెప్పి ఇక్కడ ఉన్నాం. కావాల్సింటే ఆ పాటను మేము కరెక్ట్గా నేనే నీ పాట నేనే రాసిన నేనే పాడినా అంత మనదే.
పాట నువ్వే పాడినావు కానీ ఆ పాట
కానీ వాళ్ళు ఒకవేళ ఆ పాటను కరెక్ట్గా బిజినెస్ చేసే అది ఉంటే మా టీంకు మేమందరం అప్పుడే లక్షాధికారులం. ఆ పాట అప్పుడే ఆ కాలంలో అనుకోరు, ఆ కాలంలో 1.5 కోటి బిజినెస్ జరిగిందంట ఆ 10 ఏళ్ళ క్రితం.
ఎంత అట్లా సక్సెస్ అయితే ఎవరు అనుకోలే కదా.
ఆ ఒక్క పాట అనిత పాట 1.5 కోటి బిజినెస్ చేసిందంట ఒక పాట. మట్టి క్యాసెట్లు సీడీలు ఉన్నప్పుడే ఇట్లా ఆడియో ఒక పాట నింపితే 10-20 రూపాయలు తీసుకునేది గుర్తుందా, 40 రూపాయలు 30 రూపాయలు తీసుకునే ఒక క్యాసెట్ నింపితే
అప్పుడు పెన్ డ్రైవ్లల్లా సీడీలల్లా.
అట్లా తీసుకునేది వాళ్ళ డబ్బులు. అట్లా అనిత పాటను ఎంత లక్షల మంది నింపించుకున్న వాళ్ళు ఉన్నారంటే ఇంత జరిగి ఉండాలి బిజినెస్. అట్లా క్యాసెట్లు ఎన్ని ఇట్లా క్యాసెట్లు అందకపోయేదట, రౌతులు శ్రేష్పోయేదట ఆడియో షాప్ల మీద. ఈ కోటిలా వాళ్ళు ఫోన్ చేసిండు నా సుమంటిల మన నెంబరు, మీ అబ్బాయికి మీ పాట మీద మేము కొంచెం డబ్బులు సంపాదించుకున్నామండి, మీ అబ్బాయికి ఇట్లా ఇబ్బంది అన్నారు కదా ఒక 5,000 పంపిస్తున్నాం మీకు ఫోన్పే అని చెప్పి. కొంతమంది అట్లాంటి వాళ్ళు ఉన్నారా? అదే నాతోటి తిరిగి నా పాట వల్ల మస్తు సంపాదించుకున్న వాళ్ళు లేకపోతే ఇంకా వేరే వాళ్ళు కొంత సాయం చేయడానికి ముందుకు రాలే. సరే అని చెప్పుకున్నాం. వినోద్ అన్న ఒక్కడు కొంచెం నాకు అనిత పాట విషయంలో అన్న అయితే పిలిచి ఇగో ఇంత తీసుకో అని చెప్పి అప్పుడు ఇచ్చిండు. రవాణాకు ఇంత నాకు కొంత ఓ 10,000 ఇచ్చి చెరో 15,000 ఇట్లా ఇచ్చి మాకు అప్పుడు అవి ఎక్కువ 10-15 వేలు 10 ఏళ్ళ క్రితం.
అదే.
నాకైతే నాకు పెద్ద పేమెంట్ అది. నాకు అంటే నేను ఎప్పుడు వేలు వేలు ఎందుకు చూస్తాం, చదువుకునే పోరగాళ్ళం. మనకు జేబులో 500 ఉంటేనే ఆ లోటు పట్టుకొని మొత్తం నా దగ్గరగా 1,00,000 రూపాయలు నట్టు వీలే కథ మనది అప్పుడు చిన్న ఏజ్లో ఉన్నప్పుడు. ఇక రవణ మంచి తర్వాత నాకు మంచి మంచి వాళ్ళే. కానీ నాకు తరిగింది సినిమా ఇండస్ట్రీకి వచ్చే వరకు ఆయన ఒకటి చక్కగా ఉంటే నేను అప్పుడే నేను వెల్ సెటిల్డ్గా ఉంటున్నాను. దేవుడి దయవల్ల ఇప్పుడు మీరు మీలాంటి వాళ్ళు మంచి మంచి వాళ్ళు కలిసి నాగరాజు రాస్తాడు మంచిగా, ఆయనకు ఉంటే పాట ఉంటే చెప్పునని మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తారు. మా పిల్లాడు మంచిగా రాస్తాడు ఆయన.